అందరికీ నమస్కారం. నా పేరు రామారావు. మీరు చూస్తున్నారు తెలుగు రైతు VVR channel. మనం ఇప్పుడు వరంగల్ జిల్లా నెక్కొండ మండలం రెడ్లవాడ గ్రామానికి చెందిన రైతు వెంకన్న గారితో ఉన్నామండి. వీరు గత 3 సంవత్సరాలుగా ప్యాడీ కింగు, నానో గోల్డ్ అనే మహతీటెక్ వారివి ఈ ప్రోడక్ట్స్ మాత్రమే వాడి మంచి నాణ్యత కలిగినటువంటి దిగుబడులను సాధించడమే కాకుండా అన్ని విధాలా చాలా బాగుందని చెప్పేసి కంటిన్యూగా 3 సంవత్సరాల నుంచి వాడుకోవటం జరుగుతుందండి. మహతీటెక్ వారి ప్యాడీ కింగ్ వల్ల కానీ నానో గోల్డ్ వల్ల కానీ వీరికి ఎలాంటి లాభాలు చేకూరుతున్నాయి, అసలు ఇది వాడిన దానికి వాడని దానికి ఎలాంటి డిఫరెన్స్ ఉంది అనే విషయాలని అన్నిటిని కూడా వెంకన్న గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
సార్ నమస్కారం.
ఇవి మొట్టమొదట ఈ ప్రోడక్ట్స్ మీకు ఎలా పరిచయం అయినాయి సార్?
నేను యూట్యూబ్లో సెల్లులో చూస్తుంటే చూసి మంచిగానే ఉన్నదని వాడినా సార్.
అంటే ఫస్ట్ మీరు సెల్లులో చూశారు.
యూట్యూబ్లో చూసినాం. నెంబర్లు ఉన్నాయి సార్, రెండు మూడు నెంబర్లు ఉన్నాయి. ఆ నెంబర్ కాల్ చేస్తే ఇది కొరియర్ ద్వారా పంపించిళ్ళు, వచ్చి వాడినాం. ఇది మూడో సంవత్సరం వాడబట్టి మంచిగా ఉన్నాయి. ఇంతకుముందు 4-5 సార్లు మందు కొట్టేది, ఇప్పుడు అదంతా అవసరం లేకుండా ఒక 2 సార్లు కొట్టుకుంటే సరిపోతుంది. దీనివల్ల మంచి బెనిఫిట్ ఉన్నాయి సార్.
ఇది ఎలా వాడతారు సార్ మీరు? యూరియాలో కలిపి వాడతారా ఎట్లా? ప్యాడీ కింగ్
ఈ పాడికింగ్ నాటేసిన 15 రోజుల తర్వాత 15 రోజులకే యూరియా, ఒక యూరియా బస్తాను ఒకటి, ఇది ఎకరానికి ఒకటి వేసినాం సార్.
యూరియా బస్తాలు ఒక ప్యాకెట్ని అంటే 1 కేజీ ప్యాకెట్ని మిక్స్ చేసి ఒక ఎకరానికి చల్లుకున్నారు.
ఒక యూరియా బస్తాలో ఇది ఒక అంతే. అప్పుడేమో ఆ గంట గోళీలు 20-20 డిఏపి అవి కలిపేసేది. అవి అవసరం లేకుండా ఇది ఒకటి తీసుకొచ్చి యూరియాలో కలిపేస్తే మంచిగా వస్తుంది. నేను ప్రతిసారి 2 సార్లు వేస్తాను. ఇది 2 సార్లు స్ప్రే చేస్తాను.
ఈ రెండు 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 సార్లు వాడుకోవడం వల్ల మీకు ఎలాంటి లాభాలు చేకూరినాయి సార్?
మంచి కలర్ కూడా, పొలం మంచి కలర్ ఉంటుంది, ఎరుపు ఏం రాదు, మంచిగా నెంబర్ 1గా మంచిగా ఉంటుంది పొలం. చూస్తానికి కూడా గంట గంట కూడా బాగా వస్తుంది.
అంటే దుబ్బు మంచిగా కడుతుంది.
దుబ్బు మంచిగా వస్తుంది,
ఆ తర్వాత వేరు వ్యవస్థ ఎలా ఉంటుంది సార్?
వేరు బాగుంటుంది సార్. ఇది పడిపోతానికి కూడా ఆస్కారం ఏం లేదు. నేను ఇంతకుముందు పడిపోయేది, ఇప్పుడు ఇది వాడినా కానీ పోయిన యాసింగ్కు చాలా పొలాలు పడిపోవడం కూడా జరిగింది. కానీ నా పొలం అసలే పడలేదు, దృఢంగా పెరుగుతుంది. మంచిగా అనిపించింది సార్. నేను ఇంతకుముందు బాగా వేరే స్ప్రే చేసేది, మా అదని ఇదని చాలా రకాల స్ప్రే చేసేది. ఇప్పుడు అది అవసరం లేకుండా పోయినసారి 2 సార్లు ఇది స్ప్రే చేస్తే పొలం మంచిగా వచ్చింది.
3 సంవత్సరాల నుంచి ఇంకా వేరే మందులు ఏమీ వాడట్లేదు.
వేరే వేరే వాడట్లేను, యూరియాను ఇది ఒకటి. తర్వాత మామూలుగా వేరే మందు మామూలుది తీసుకొచ్చి ఇది స్ప్రే చేస్తే సరిపోతుంది.
అంటే వేరే మందు తీసుకొచ్చి ఆ మందు ఈ మందు రెండు మిక్స్ చేసుకొని స్ప్రే చేసుకుంటారు అంతే.
ఈ మందు స్ప్రే చేస్తాం అంతే అంతే.
గతంలో మీరు యూరియా కట్టలు ఎన్ని వాడుకునేవాళ్ళు సార్?
యూరియాగా పెద్ద మంది వేయాలి, పిలకలు ఎక్కువ రావాలని అంటే పిలక గోళీలు వాడేది. మళ్ళీ అందులో ఒకటి డిఏపి 20-20 ఈ పత్తి వేసిన సారల్లా 2-3 సార్లు వేసేది యూరియాతోని. ఇప్పుడు దానికి 1500 అవుతుంది, దీనికి 500 అవుతుంది. ఇది 500 బెటర్ అని వేస్తున్నాం. మాకు 9 ఎకరాలు ఉన్నాయి సార్. 9 ఎకరాలు ఉండడం వల్ల పెట్టుబడి ఎక్కువ అవుతుందని దీన్ని వాడడం జరుగుతుంది. అట్లా
అంటే గతంలో కంటే మెరుగ్గానే మీకు ఫలితాలు కనిపిస్తున్నాయా సార్ ఈ రెండు వాడుకోవడం వల్ల?
ఫలితం మంచిగానే ఫలితం వస్తుంది. ఇది వాడినా కానీ బాగానే పొలం కూడా ఎరుపు రాకుండా మంచిగా చూస్తానికి కూడా మంచిగా నీట్గా కనబడుతుంది. మంచిగా పిలకలు కూడా మంచిగా ఉంటాయి.
రసాయన ఎరువులు తగ్గించేసి మీరు సేంద్రియ ఎరువుల వైపే మీరు మొగ్గు చూపిస్తున్నారు.
మొగ్గు చూపిస్తున్నాం అంతే
అంటే ఇవి రెండు కూడా మిక్స్ చేసి కూడా వాడుతున్నారు.
వాడుతున్నాం.
అంటే యూరియాలో ఇది అది రెండు మిక్స్ చేసుకొని ప్యాడికింగ్
ఓన్లీ యూరియా వాడుతున్నా సార్. 20-20 డిఏపి ఏం వాడట్లేను. ఇదిను యూరియా వేస్తున్నా అంతే.
డిఏపి ఇవన్నీ తగ్గించేశారు.
తగ్గించేసి గతంలో 5-6 కట్టలు వాడేది, ఇప్పుడు అవసరం లేకుండా 2 కట్టలతోని 2 సార్లు వేసుకుంటే సరిపోతుంది యూరియా.
ఏది యూరియా? యూరియా గతంలో 5-6 కట్టలు వాడేది, ఇప్పుడు ఈ రెండు వాడుకుంటున్న దగ్గర నుంచి మీకు 2-3 కట్టలతో సరిపోతుంది.
2-3 కట్టలతో సరిపోతుంది, తగ్గుతుంది.
అంటే పెట్టుబడి కూడా తగ్గుతుంది.
అప్పుడు అది 1500 కదా సార్. ఇప్పుడు డిఏపి వేయాలి, యూరియాలో కలిపి డిఏపి వేయాలంటే అది 1500 పడుతుంది, ఇది 500 పడుతుంది. 1000 రూపాయలు సేపే కదా మనకు. 9 ఎకరాలు అంటే 9,000 ఒకసారికి 9,000 సేప్ అవుతుంది కదా.
అవును, పెట్టుబడి కూడా తగ్గించుకుంటున్నారు.
అట్లా తగ్గుతుంది.
ఇది వాడిన పొలానికి వాడని పొలానికి ఎలాంటి డిఫరెన్స్ గమనించారు సార్ మీరు?
చాలా డిఫరెన్స్ ఉన్నది. ఇప్పుడు ఇదేమో పచ్చగా అనిపిస్తుంది సార్, ఇది వాడందేమో కొంచెం ఎరుపు అనిపిస్తుంది.
సహజంగా ఈ వరిలో ఎలాంటి తెగుళ్ళు ఆశించే అవకాశం ఉంది సార్?
ఏ తెగుళ్ళు ప్రస్తుతానికి ఇది వాడినా కానీ అయితే ఏం తెగుళ్ళు వస్తలేదు సార్. నేను ఇది 3 సంవత్సరాల నుండి వాడుతున్నాను నేను.
మీరు గతంలో గుళికలు ఇలాంటివి వాడుకునేవాళ్ళు కదా సార్, ఇప్పుడు వాడుతున్నారు సార్? ఈ వాడుతున్న దగ్గర నుంచి
ఈ గుళికలు ఏం లేవు సార్. ఇది 3వ సంవత్సరం నుండి గుళికలు, గంట గుళికలు ఏం వాడట్లేము. ఇక గంటకు సంబంధించింది ఇది 2 సార్లు వేసుకుంటే సరిపోతుంది సార్. మస్తుగా దృఢంగానే ఉంటుంది పొలం. మా ఎంత గాలి వచ్చినా ఏమొచ్చినా కూడా పడిపోదానికి దీనికి దానికి ఆస్కారం లేకుండా మంచిగా గట్టిగానే ఉంటుంది. పిల్లికలు అదనంగా రావడం వల్లనే ఇప్పుడు నేను ప్రతిసారి 3 ఐరాన్ నుండి ఫోన్పే చేస్తే వాళ్ళు ఏమన్నా వితిన్ 24 గంటలల్లో మనకు కొరియర్ వేయడం జరుగుతుంది. తీసుకొచ్చుకొని కొట్టుకుంటున్నాం. ఇక్కడ మామూలుగా లోకల్లో మందులు ఉన్నాయి కాబట్టి వాడట్లేము. మంచిగా అనిపిస్తేనే కదా సార్ ఇప్పుడు ఐరాన్ నుండి తెప్పించుకొని వాడేది.
అవునవును.
అట్లా
చుట్టుపక్కల రైతులు మీ వరిని చూసిన తర్వాత వాళ్ళు కూడా వాడుకుంటున్నారా, ఎలా ఉంది సార్?
వాళ్ళు కూడా ఇద్దరు వాడతారు సార్. ఇద్దరు ముగ్గురు నీకు ఇచ్చిన వాళ్ళు కూడా మంచిగానే ఉన్నదని అంటారు. మాకు మా చుట్టాలల్లో కూడా ఇద్దరు ముగ్గురికి పంపించిన నేను, వాళ్ళు కూడా మంచిగానే ఉన్నదని అంటారు. ఇప్పుడు 4-5 సార్లు ఫోన్పే ఇక వాళ్ళు అక్కడ ఇప్పుడు కంపెనీ వాళ్ళకి అక్కడ ఉంటుంది కాబట్టి మా నెంబర్ తీసుకోవడం మంచిగా ఉన్నదా సార్ అని అంటే మంచిగా ఉన్నది అని అంటే చెప్పినాం సార్. అట్లా
సార్ ఈ ప్యాడికింగ్ కానీ నానో గోల్డ్ కానీ ఏ దశల్లో వాడుకోవాల్సి ఉంటుంది సార్?
ఇప్పుడు నాటేసిన తర్వాత 15 రోజులకు ఒకసారి వేసేది సార్.
ఏది ప్యాడికింగ్ వేస్తారు యూరియాలో కలిపి?
వేస్తాం పాడికి యూరియాలో ఒక బస్తాలో కలిపి ఒక ఎకరానికి ఒక ప్యాకెట్ అని చెప్తే అట్లనే వేస్తున్నాం.
15 రోజుల తర్వాత మళ్ళా ఇప్పుడు మొన్న నిన్ననే వేసినాం. మళ్ళా ఏది మళ్ళీ ఇప్పుడు 30 రోజులు నేను నాటేసి ఈ ఆడికి 32 రోజులు నిన్న వేసినాం.
అంటే 15 రోజులకు ఒకసారి, 30 రోజులకు ఒకసారి ఇది వాడుకుంటున్నారు.
30 రోజులకు ఒకసారి వాడుకుంటాం.
ఇది ఎప్పుడు వాడుకుంటున్నారు సార్?
ఇది ఇప్పుడు నెల అయిన తర్వాత స్ప్రే చేస్తాం.
అంటే ఇంకా ఇప్పుడు 30 రోజులు గడిచిపోయింది, అంటే ఇక రేపో మాపో ఒక వారం లోపులో స్ప్రే చేస్తారు.
30 ఇప్పుడు రేపన్నా స్ప్రే చేస్తాం.
ఓకే, అంటే వేరే మందులు కలుపుకొని స్ప్రే చేస్తున్నారా, ఇదే డైరెక్ట్గా స్ప్రే చేసుకుంటున్నారా సార్?
వేరే మందులు వాడుకొని, వేరే మందులు మామూలే, అంటే పెద్దగా కాస్ట్లీ మందులు కాకుండా మామూలుగా వేరే మందులతోనే స్ప్రే చేస్తాం. అదొక రకం తీసుకొచ్చి దీన్ని స్ప్రే చేస్తే సరిపోతుంది.
ఈ రెండు మందులు వాడుకున్న తర్వాత మీకు దిగుబడులు ఎలా వస్తున్నట్టు గమనించారు సార్?
గింజ నాణ్యత అంతా బాగున్నది సార్. ఎన్ను కూడా లేకుండా ఎన్ను చచ్చిపోవడం ఇది అది ఏది ఏది లేదు. పోయిన యాసింగి నేను వాడినాం కదా, అబ్జర్వ్ చేసిన నేను, కొంతమంది ఎన్ను చచ్చిపోవడం ఇది అది ఉండే. ఇది స్ప్రే చేసిన తర్వాత ఏం లేకుండా మంచిగా ఉన్నది.
గింజ బరువు ఎలా ఉంటుంది సార్ ఈ వాడుకున్నాక?
గింజ బరువు మంచిగానే ఉన్నది సార్. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉన్నది కాబట్టి వాడుతున్నాం ఈ 3 సంవత్సరాల నుండి ఖచ్చితంగా.
అంటే దిగుబడి ఎన్ని బస్తాలు వస్తుంది పక్కన వాళ్ళతో పోల్చుకుంటే? మీకు ఏమన్నా ఎక్కువ వస్తుందా, ఎలా ఉంది చెప్పండి సార్.
వాళ్ళకి మాకు ఒక 2 బస్తాలు 3 బస్తాలు దిగుబడి ఎక్కువనే వస్తుంది.
అంటే ఫైనల్గా ఈ రెండు ప్రోడక్ట్స్ వాడుకోవడం వల్ల మీరు తృప్తిగా ఉన్నారు.
తృప్తిగానే ఉన్నాం సార్. ఇప్పుడు మాకు 9 ఎకరాలు కాబట్టి పెట్టుబడి ఎక్కువ అవుతుంది. ఏది వాడితే మంచిగా ఉంటుంది అన్నది చూసుకొని ఈ యూట్యూబ్లో కొడితే ఇది వస్తే వాడుతున్నాం. ఇంతకుముందు వేరే రకంగా వేరే వాళ్ళవి కూడా తెప్పించుకొని వాడినాం, అవి మంచిగా లేకుండే, ఇది అవసరం లేదని మళ్ళీ ఇది తీసుకొచ్చి వాడేసరికి మంచిగానే అనిపిస్తుంది.
సార్ ఫైనల్గా ఈ రెండు ప్రోడక్ట్స్ వాడుకోవడం వల్ల వరి రైతులకి ఎలాంటి లాభాలు చేకూరే అవకాశం ఉందని చెప్తారు సార్ మీరు?
సార్ ఇప్పుడు దీన్ని వాడుకోవడం వల్ల దుబ్బ బాగా వస్తుంది, గంట గొలుసు కూడా మంచిగానే ఉంటుంది. గింజ ఒకటి షైనింగ్ మంచిగా చూస్తానికి కూడా మంచిగా అనిపిస్తుంది. గాలి వాన వచ్చినా కూడా పడిపోతానికి ఆస్కారం ఏం లేకుండా ఉన్నది. మళ్ళా అందులో ఒకటి వెయిట్ కూడా తూకం కూడా మంచిగానే రావడం జరుగుతుంది సార్.
దిగుబడి కూడా.
దిగుబడి కూడా మంచిగానే రావడం జరుగుతుంది. ఇది నేను 3వ సంవత్సరం నుండి ఇదే వాడుతున్నా, మంచిగానే అనిపిస్తుంది కాబట్టి ప్రతిసారి ఇదే వాడుతున్నా సార్. అందరు రైతులు వాడుకోవచ్చు. నా పేరు పల్లకొండ వెంకన్న, రెడ్లవాడ గ్రామం, నెక్కొండ మండలం, డిస్టిక్ వరంగల్. మాది 9 ఎకరాల నుండి 9 ఎకరాలు సాగు చేస్తున్న పొలం. గత 8-9 సంవత్సరాల నుండి సాగు చేస్తున్నా.
Okay, thank you sir. ఈ paddy king, nano gold, Mahathi tech వారిది ఈ ప్రోడక్ట్స్ గురించి మీరు వాడుకొని దాని నుండి వచ్చినటువంటి ఫలితాల్ని చాలా వివరంగా రైతులకి అర్థమయ్యే విధంగా చెప్పడం జరిగింది. మీకు ధన్యవాదాలు sir. Okay, thank you sir.
Okay sir, thank you. Thank you.
Nano gold కానీ ప్యాడీ కింగ్ కానీ వాడుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బందులు లేవు, వరి రైతులు అందరూ కూడా నిశ్చింతగా వాడుకోవచ్చని వెంకన్న గారు చెప్పడం జరుగుతుందండి. మరో మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.